తేజ వరకు కొంచెం రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఎవరైతే రైతులు తేజ పెట్టుకున్నారో మీరు మ్యాక్సిమం ఒక 30 పైన దిగుబడి తీసే ప్రయత్నం చేయండి. ఫ్లవరింగ్ టైంలో పిచ్చి పిచ్చి మందులు కాకుండా కొంచెం మెత్తడి మందులు ఫ్లవరింగ్ టైంలో ఎలాంటి మందులు వాడుకోవాలని చెప్పి నా ఛానల్ కూడా వీడియోలు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం హార్డ్ మందులు కాకుండా మెత్తడి మందులు వాడుకుంటూ వాటితో పాటు మీకు ఫ్లవరింగ్ పూత అనేది రాలకుండా ఆ పూత పిందెగా మారడానికి చేసుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల కొంచెం మీకు దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మార్కెట్లో ఈరోజు చూసినట్లయితే మా వరంగల్ మార్కెట్లో వచ్చేసి 14,000 నుంచి 15,000 మధ్యలో ఉంది. ఈరోజు మనకు సింజెంటా కంపెనీలో ప్రహార్ 121 అని ఉంటుంది మనకు. అది మనకు తేజ వెరైటీ అండి. తేజ వెరైటీ వచ్చేసి మనకు కొంచెం 14,000 రూపాయలు పడింది మార్కెట్లో. కాబట్టి రైతుకు ఎంత లేదన్నా మినిమం కొంచెం తేజాకి రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ తేజలో మాత్రం కంపల్సరీ మీరు దిగుబడి పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ ఫ్లవరింగ్ టైంలో ఎలాంటి పిచ్చి పిచ్చి మందులు కాకుండా కొంచెం మెత్తదనంగా ఉన్నటువంటి మందులు వాడుకోండి. దాంతోపాటు ఈ బోరాన్ లాంటివి, కాల్షియం లాంటివి, పొటాషియం లాంటివి వాడడం వల్ల కాయ కూడా నాణ్యతగా వచ్చే అవకాశం ఉంటుంది. బోరాన్ వల్ల ఏంటంటే మనకు ఈ పూత రాలకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీని ద్వారా కొంచెం రైతుకు పెట్టుబడి పెరిగే అవకాశం అయితే తక్కువనే ఉంటుంది మ్యాక్సిమం. ఎందుకంటే మనకు బోరాన్ కానీ, కాల్షియం కానీ, సిఎన్ కానీ కొంచెం తక్కువ రేట్లో దొరుకుతాయి కాబట్టి రైతులకు కొంచెం ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఏ పంట అయినా కానీ తేజ కావచ్చు, 341 కావచ్చు, 100 కావచ్చు, కాబట్టి ఫ్లవరింగ్ అనేది పూత రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. దిగుబడి అయితే పెంచుకునే ప్రయత్నం చేయండి. మార్కెట్లో మ్యాక్సిమం అయితే కొంచెం తేజాకి రేట్ ఎక్కువ ఉంది కాబట్టి ఎవరైతే రైతులు తేజ పెట్టారో మీరు కొంచెం పెట్టుబడి తగ్గించుకొని కొంచెం దిగుబడి పెంచే ప్రయత్నం చేయాలి. కాబట్టి కొంచెం ఈ టైంలో మాత్రం కంపల్సరీ మీరు మెదనంగా ఉన్న మందులు వాడుకోండి. ఆటు మందులు వాడడం వల్ల మాత్రం మీకు పూత రాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. అందరు లైవ్లో ఉన్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అలా కామెంట్లు కూడా వస్తున్నాయి, కామెంట్లు కూడా నేను రిప్లై ఇస్తానండి. ప్రజెంట్ అయితే నేను చెప్పేది అయితే ఇదండి. మనకు మార్కెట్లో రేట్ లేదు కాబట్టి దిగుబడి అయినా కొంచెం పెంచుకుంటే మనకు ఈ సంవత్సరం పెట్టిన పెట్టుబడి అయినా మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. 14,000 రూపాయలు ఏం పడిందండి ఈరోజు మనకు తేజ వెరైటీ. సింగింటల ప్రహార్ 121 అంటాం మనం దాన్ని, అది తేజ వెరైటీ అండి. మీకు 14,000 వేసుకున్నా కూడా మ్యాక్సిమం ఒక 30 క్వింటాల్ దిగుబడి చేస్తే 4,20,000 వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మ్యాక్సిమం మన దిగుబడి అనేది ఆ పంటకాలం చూస్తే ఫస్ట్ కాయకు రేటు పడుతుంది, సెకండ్ స్టెప్ల కాయకు వచ్చే రేటు వేరేగా ఉంటాయి కాబట్టి మీకు మ్యాక్సిమం అయితే చెప్తున్నాను మీకు. కాబట్టి కొంచెం ఈ పూత టైంలో మాత్రం మ్యాక్సిమం మెత్తడి మందులు, ఆ మొక్కకు హాని కాకుండా ఉండే మందులే వాడుకుని తప్ప ప్రతిసారి కూడా మీరు బయో మందులు వాడుతూ దానితో పాటు హార్డ్ మందులు అనేవి వాడడం వల్ల మాత్రం ఫ్లవరింగ్ అనేది రాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల కూడా నీకు మొక్క అనేది స్ట్రెస్ గురవుతుంది కాబట్టి నీకు పూత అనేది ఇచ్చిపెట్టే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం మెద్దనంగా ఉన్న మందులు వాడుకోండి. వాటితో పాటు బోరాన్, సిఎన్ వదా చెప్పిన కాల్షియం ఇలాంటివి వాడుకుంటే కొంచెం మీకు ఫ్లవరింగ్ దక్కే అవకాశం అయితే ఉంటుంది. ఈ నా ఛానల్ చూసేవారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఈ లైవ్లో ఉన్నవారు కొంచెం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
అన్న మోనో జంపు సీజ్మెట్ వేసా, పైన ముడత ఇగురు ఎరుపు ఉంది, ఏం స్ప్రే చేయాలి? అది మీరు బోరాను జంపును అది కొట్టారండి, మోనో జంపా? ఇంకా నీకు మెద్దనంగా వస్తుందండి. సీజ్మేట్ వాడుతున్నారు కాబట్టి దాంట్లో మీరు జంపు సీజ్మేట్ అయితే అయిపోగానే ఇంకా మోనో కూడా వాడని చెప్తున్నారు కాబట్టి సరేనండి, మీరు నా వాట్సాప్ గ్రూప్లో ఉంటే మాత్రం నాకు వాట్సాప్ చేయండి, చూద్దాం. అన్న ఎర్నల్లి బాగా ఉందన్న, ఏం స్ప్రే చేయాలి? ఎర్నల్లి బాగా ఉన్నట్లయితే మాత్రం కంపల్సరీ మీరు పోర్షన్ కానీ లేకపోతే జోల్ టు అబాసిన్ కాంబినేషన్ కానీ వాడుకోండి అన్న. మహేష్ అట. పోర్షన్ అనేది మనకి ఏంటంటే కొంచెం ఎటాక్సజోల్తో పాటు మనకు అబామెక్తిన్ ఉంటుంది అందులో. అబామెక్తిన్ అంటేనే మనకు అబాసిన్ టెక్నికల్, ఈ ఎటాక్సజోల్ అనేది మనకు బోర్నియా టెక్నికల్ అండి. అది కొంచెం మనకు ప్రజెంట్ వాతావరణ పరిస్థితులు ఈ సంవత్సరం కొంచెం బాగా పనిచేస్తుంది కాబట్టి వాడుకోవాలనుకుంటే వాడుకోండి. అది కూడా మీకు చూపిస్తాను. ఈ పోర్షన్ అంటే ఇదేనండి మనకు. దీనిలో టెక్నికల్స్ అనేవి రెండు ఉంటాయి. ఎటాక్సజోల్ అనేది మనకు 6% ఉంటుంది, అబామెక్తిన్ 1.5% ఉంటుందండి. ఎర్నాల్లి మీద పనిచేస్తుంది మీకు ఎర్నాల్లి ఉంటే. గోపి యాదవ్ అట హాయ్ బ్రో. మహేందర్ హాయ్ అన్న. నల్లి ఉంది, ఏం స్ప్రే చేయాలి? ఏ నల్లి ఉందండి మీకు? తామర పురుగు ఉందా, పూతల నల్ల, ఎర్ర నల్ల, ఏది ఉంది? బ్రో వాట్సాప్ నెంబర్ అవైలబుల్, అది మీకు పెడతానండి, లైవ్ అయిపోతున్నా కింద పెడతానులేండి. అన్న మంచి ఫ్లవరింగ్ మందు చెప్పండి. ఫ్లవరింగ్కి అయితే మీకు మ్యాక్సిమం ప్యాంటాక్ ప్లస్ కానీ వించిన్ కానీ బాగానే ఉంటుందండి. అన్ని ఏరియాలో దొరుకుతలేదని చెప్తున్నారు కాబట్టి మీరు వాడుకోవాలంటే వించిన్ మ్యాక్సిమం అన్ని చోట్ల లేదు మరి, ఎందుకంటే చాలా మంది అయితే అడుగుతున్నారు కాబట్టి మీకు ఎరిస్ కంపెనీ అందుబాటులో ఉంటే మాత్రం మనకు ఆర్టిస్టార్ అని ఉంటుందండి. ఆర్టిస్టార్ ఇది ఫ్లవరింగ్ మీద బాగుంటుంది, ఇది వాడుకోండి. ఫ్లవరింగ్ మ్యాక్సిమం అయితే ఫ్లవరింగ్ బాగా మందులు కొట్టండి మీరు, ఫ్లవరింగ్ బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల మీకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఆర్టిస్టార్ ఫ్లవరింగ్కే. ఇంకోటి మనకు రిజాయిస్ అని ఉంటుంది, ఇది కూడా మనకు ఫ్లవరింగ్ మీద పనిచేస్తుంది, బాగానే ఉంటుంది. నైట్రోబెంజిన్ కూడా మీకు ఫ్లవరింగ్ మీదనే ఉంటుంది. వించిన్ కూడా, కాకపోతే వించిన్ దొరకలేదు అంటున్నారు కాబట్టి ఇది. ఇంకోటి నేను మీకు సమస్య ఏముందో చెప్పండి నాగేశ్వరరావు గారు. ఇక్కడ జంపు సీజ్మెట్ వేసా,
రాదురా.
జంపు సీజ్మెట్ అన్నారు, ఎవరి దాకా మోన్ అని పెట్టారు కదండి మీరు, మళ్ళీ ఇదేంది వేరే చెప్తున్నారు. ఇంకోటి క్రంచ్ గోల్డ్ వచ్చేసి మీకు అది తామరపూర్ పనిచేస్తాను మాకు రీజన్ టెక్నికల్ 18.87% ఉంటుంది, అది 18.87% ఉంటుంది అది మనకు. అది మీకు తామరపూర్ పనిచేస్తుంది. దాంట్లో ఏం స్ప్రే చేయాలంటే సమస్యను బట్టండి. మీకు నల్లి ఉంటేనేమో, ఎర్రనల్లి ఉంటేనేమో దానికి అబాసిన్ వాడుకోండి. అన్న బోరాన్లో మెగ్నీషియం, జింకు, ముమైట్ కలుపుకోవచ్చు, కలుపుకోవచ్చు అండి.
అన్న బయో మీద అవేర్నెస్ తీసుకురా. దాని గురించి 2-3 వీడియోలు చేశానండి, బయో మందుల గురించి చేశాను. కానీ ఇక మరి రైతులు కూడా వింటారు కదా, రైతులు కూడా వాడుతున్నారని తెలిసింది కాబట్టి ఇక మనం దాన్ని ఏం చేయలేం. raithu మారినప్పుడే వ్యవసాయం కూడా అది మనకు మన చేతిలోకి ఉంటుంది. అది ఇప్పుడు మొత్తం యూట్యూబ్ మయం అయిపోయింది మనం వ్యవసాయం అనేది, ఆన్లైన్ మార్కెటింగ్ అయిపోయిందండి మేము వ్యవసాయం అనేది. ఎర్నల్లి ఉందన్న, ఎర్నల్లికి అదేనండి ఎవరికి చెప్పినటువంటి మీకు పోర్షన్ కానీ జోల్ట్ అబాసిన్ అయినా బాగానే ఉంటుంది, ఎండూరర్ కూడా బాగానే ఉంటుందండి. ఈ మూడిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి. లేదు నాకు సీజ్మెట్ కూడా అందుబాటులో ఉన్నప్పుడు సీజ్మెట్ కూడా తీసుకోవచ్చు. మెయిన్గానైతే నేను చెప్పేది మాత్రం పోర్షన్ అయితే బాగుంది ఈ సంవత్సరం కాబట్టి పోర్షన్ వాడుకునే ప్రయత్నం చేయండి. మీదైతే పోర్షన్ ఇది ఎర్నల్లి పనిచేస్తారు నాగేశ్వరరావు గారు. క్లారిటీగా కనిపిస్తుందా? ఒకటి పండాకు తెగులు ఇన్ చిల్లి. పండాకు వచ్చేసి మీకు అసర్బో కానీ మీకు నాటివో కూడా పనిచేస్తుంది. నాటివో 7, ఒక నిమిషం చూపిస్తాను అది కూడా. నాటివో తీసుకోండి పండాకుంటే. కాయమచ్చకు బూడిద తెగులు కూడా పనిచేస్తాయి మీకు. పండాకు రెండు విధాలు వస్తాయి. న్యూట్రియన్స్ లోపం ఉన్నా మన పండాకు తెగులు వస్తుందండి. మరి అది చూడండి, మరి మీ న్యూట్రియన్స్ లోపమా లేకపోతే తెగుళ్ళ సమస్య చూడండి. తీసుకోండి అన్న, పోర్షన్ తీసుకోండి మీకు నాగేశ్వరరావు గారు. పోర్షన్ అయితే కొంచెం బాగుంటుంది రిజల్ట్. ఆ గ్రోత్కి వచ్చేసి లక్ష్మణ్ రెడ్డి గారు మీరు యుమిసాలను ఓసీ కొట్టుకోండి అన్న, గ్రోతింగ్ అయితే బాగుంది. యుమిసాలను ఓసీ అది మీకు రెండు కూడా 10 పంపులకు వచ్చేసి మ్యాక్సిమం 650 700 మధ్యలో పడుతుంది. తక్కువ రేట్లో మంచి మందు. ప్రజెంట్ మన దగ్గర యుమిసాల్ అయిపోయింది. మీకు ఓసీ అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక ఓసీ అంటే మనకి ఇదండి, జిబ్లో గ్యాస్ పర్సెంటేజ్ ఉంటుంది, 0.001% ఉంటుంది నీకు ఓసీ అనేది. మొక్క పెరగడానికి గ్రోతింగ్ మీద పనిచేస్తే సెకండ్ స్టెప్ రావాలంటే కంపల్సరీ ఇలాంటి మందులు వాడుకోవాలి. దీనిలో కూడా మీకు వచ్చేసి పిఐ కంపెనీలో యుమిసాల్ అని ఉంటుంది, అది మరియు ఇది కాంబినేషన్లో వాడుకోండి. మిరప తోటలో తెగులు వచ్చిందన్న ఏం మందు కొట్టాలి? కాస్ట్ వచ్చేసి నీకు నాగేశ్వరరావు గారు 1250 నుంచి 1300 మధ్యలో పడే అవకాశం అయితే ఉంటుంది. మీ ఏరియాని బట్టి ఒక రూపాయి అటు తేడా ఉండే అవకాశం అయితే మ్యాక్సిమం 1250 13 మధ్యలో ఉంటుంది. ఇక అంతకంటే తక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు.
హాయ్ బ్రో, లైక్ అట 8 లైక్స్ అట. వాట్సాప్ నెంబర్ ఒకసారి చెప్పండి, అది నేను లింక్ ఇస్తానండి, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. పచ్చిమిర్చిలో బెస్ట్ వెరైటీ చెప్పండి. పచ్చిమిర్చిలో బెస్ట్ అంటే మీకు US 341 బాగానే ఉంటుంది. లేదనుకుంటే నూజివీడ్లో జ్యోతి అని ఉంటుందండి మనకు పచ్చిమిర్చి జ్యోతి, జ్యోతి కూడా బాగానే ఉంటుంది మీకు అది. నూజివీడ్ సీడ్లో జ్యోతి, లేదనుకుంటే US 341 కూడా బాగానే ఉంటుంది. Thank you bro. అలాగే వరిలో పిలకలు రావడానికి మీకు మ్యాక్సిమం వచ్చేసి మనకు ఆగ్రోమిన్ అని ఉంటుందండి, అదొకటి ఉంది. దాంట్లో మీరు బయోజెమ్ గ్రాన్యువల్స్ ఉంటాయి. మన దగ్గర ప్రజెంట్ షాప్లో గోదాములు ఉంది, మీకు అది చూపిస్తుంది. కానీ మీకు క్రిస్టల్ అబాసిన్ వచ్చేసి 500 ml అంటే నీకు అది 250 ml వచ్చేసి నీకు మ్యాక్సిమం వచ్చేసి 1500 అట్లా పడుతుందండి. 250 ml. ఇక 500 ml మన దగ్గర లేదు, దాని కాస్ట్ దాని దీనికి ఒక 100 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది కావచ్చు. 250 ml అయితే రేట్ నాకు తెలుసు. 250 ml వచ్చేసి 1500 అట్లా పడుతుంది. మీకు వరిలో అధిక పిలకలు రావాలంటే ఆగ్రోమిన్ అని ఉంటుందండి మనకు ఎరిసు వాళ్ళది. దాంతోపాటు మీరు వచ్చేసి అదే మనకు మల్టీ మైక్రో న్యూట్రియన్స్ అంటాం వాటిని. దాంతోపాటు మీరు బయోజమ్ గ్రాన్యువల్స్ వేసుకోండి. శివారెడ్డి హాయ్ బ్రో, కొంచెం లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ చూసేవారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరపలో ట్రిప్స్కి వచ్చేసి మీకు కీఫోన్ ఒకటి బాగానే ఉంటుంది ట్రిప్స్కు. సోలోమాన్ ఓబర్ అనే కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. మూమెంట్ ఓడి, మూమెంట్ ఎనర్జీ కూడా మీకు ట్రిప్స్కు మీద పనిచేస్తుంది. ఇప్పుడు మూమెంట్ ఓడి అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది నీకు. ఇదేమో మనకు సోలోమాన్ ఓబర్ అని కాంబినేషన్, ఇది సోలోమాను ఒబెరాన్ అది, ఇగో ఇది మన సోలోమాన్. ఇవి రెండు కాంబినేషన్లో కూడా మీకు తెల్లదోమకు, పసుదోమకు, ఎర్నల్కి పురుగు మీద పనిచేసే ట్రిప్స్ కూడా ట్రిప్స్కు మైట్స్కి పనిచేస్తుంది అన్నట్టు ఈ కాంబినేషను. ఇంకోటేమో మీకు మూమెంట్ ఓడి ఉంటుంది. మూమెంట్ ఓడి సపరేట్ నీకు ట్రిప్స్కే పనిచేస్తుంది అన్నట్టు. మూమెంట్ ఓడి అనేది ట్రిప్స్ మీదనే పనిచేస్తుంది నీకు, సపరేట్ ట్రిప్స్ మీద అదే. ఇక తెల్లదోమ కూడా పనిచేయాలనుకుంటే మాత్రం నీకు మూమెంట్ ఎనర్జీ మాత్రం రెండు విధాలా పనిచేస్తుంది. ఏదంటే మనకు దీనిలో రెండు టెక్నికల్స్ ఉంటాయి. స్పైరోటెట్రామేట్తో పాటు ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది కాబట్టి తెల్లదోమ మీద పేను బంక మీద ఇది పనిచేస్తుంది. ఇది నీకు సింగిల్ టెక్నికల్ అయితేనో 15% ఉంటుంది. ఇది మనకి ఇందులో డబుల్ కాంబినేషన్ ఉంది కాబట్టి 11% ఇవ్వడం అయితే జరిగింది మూమెంట్ ఓడి కాంబినేషను. ఇది కూడా నీకు తామర పురుగు మీద పనిచేస్తుంది. తామర పురుగు అంటే మనం ట్రిప్స్ అంటాం కదా అది. ఇక కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే నీకు సిమోడిస్ పనిచేస్తుంది, లెనోవో కానీ గ్రాసియా కానీ.
లియోనిస్ అండ్ క్రంచ్ గోల్డ్ దోమకు ప్లస్ పనిచేస్తుందండి మీకు రవీంద్ర గారు. లియోనిస్ ఏమో నీకు తెల్లదోమకును పురుగు మీద పచ్చదోమ పనిచేస్తుంది. అంటే ఏంటంటే మనకు అందులో ఫైర్ఫెక్స్తో పాటు బైఫెథిన్ టెక్నికల్ ఉంటుంది. క్రంచ్ గోల్డ్ నీకు డైరెక్ట్ రిజన్ టెక్నికల్ కాబట్టి తామర పురుగు పనిచేస్తుంది మీకు. చూస్తావా అన్నపిల్ల? ఇది అదే క్రంచ్ గోల్డ్. ఇంకోటి క్రాప్ సెట్టింగ్కి మందు చెప్పు అని అంటున్నారు చందు. క్రాప్ సెట్టింగ్కు ఇప్పుడు ఉన్న వాతావరణంలో కొంచెం రేట్ లేదు కాబట్టి మార్కెట్లో ఆ డెలిగేట్ ట్రెజర్ కంటే కొంచెం ఎంగేజ్ తీసుకునే ప్యాటర్న్ చేయండి. ఎంగేజ్ ఏంటంటే మన కొట్టే కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దాంట్లో మ్యాక్సిమం నీకు డెలిగేట్ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి కొంచెం క్రాప్ సెట్టింగ్ బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మీ ఏరియాకు దొరికితే దాంట్లో మీరు క్రాప్ మ్యాక్స్ కానీ మెకరీనా కానీ డబుల్ లాంటివి ఇలాంటివి వాడుకోండి. లేదు నాకు ఇది కొంచెం బాగానే పనిచేయాలనుకుంటే మాత్రం మా ఏరియాకు రైతుల యొక్క వాడే చూపిస్తానండి. మీకు అది అందుబాటులో ఉంటే తీసుకోండి, లేదనుకుంటే క్రాప్ మ్యాక్స్ కానీ మెకరీనా కానీ తీసుకోండి. ఇది ఫరక్రామ్ అనేది క్రాప్ సెట్టింగ్ బాగా పనిచేస్తుంది. ఇది ఏంటంటే కొంచెం వచ్చిన ఫ్లవరింగ్ మొత్తం రాలకుండా పిందెగా మారే మందండి ఇది. ఇంకోటి వైట్ ఫ్లై బాగా చాలా ఎక్కువగా ఉందన్న. ఇది వైట్ ఫ్లై కదని క్లాస్టో కానీ జింగాలు కానీ వాడుకోండి అన్న, బాగుంటే. మీ క్లాస్టో కానీ జింగలు కానీ వైట్ ఫ్లై మీద బాగానే పనిచేస్తుంది. లేదనుకుంటే లానో కూడా బాగానే పని, ఫైర్ ఫ్యాక్షన్ టెక్నికల్ ఉంది కదా. ఇంకోటి పెయిన్ బంక్ అధికంగా ఉంది, 2-3 మందులు బెస్ట్. పెయిన్ బంక్ మీకు బాగుంటే మాత్రం మూమెంట్ ఓడి చూపిస్తాను. మూమెంట్ ఎనర్జీ ఒకటి, ఎందుకంటే దానిలో కాండర్ ఉంటాయి కాబట్టి పెయిన్ బంక మీద పనిచేస్తుంది మనకు. ఇంకోటి నీకు అడ్మైర్ కూడా పనిచేస్తుంది, సూపర్ కాండర్ కూడా పనిచేస్తుంది. అడ్మైర్ అంటే మన దగ్గర బయోస్టాడ్ వాళ్ళది ఉందండి ప్రజెంట్. ఇది నీకు ఇమ్డాక్లోప్రైడ్ 70% ఉంటుంది కాబట్టి ఇది నీకు పేను బంక మీద పనిచేస్తుంది. ఇది తెల్లదోమ పేను బంక. ఈ మూమెంట్ ఎనర్జీ కూడా నీకు పేను బంక మీద కూడా పనిచేస్తుంది. ఇంకోటి నీకు శివంట ఉంటుంది, శివంట కూడా పేను బంక మీద పనిచేస్తుంది. శివంట ప్రైమ్. ఇగో ఈ 3 మందులు కొంచెం మంచి రేట్ల మంచి మందులు అండి. పేను శివంట ప్రైమ్ కానీ, నీ వరకు చెప్పిన మూమెంట్ ఎనర్జీ కానీ, లేకపోతే మనకు బేరు వాళ్ళ దాంట్లోనైతే మనకు అడ్మైర్ అని ఉంటుంది. మన దగ్గర ప్రజెంట్ బయస్టెడ్ వాళ్ళది ఉంది కాబట్టి ఇది ఎడెన్ అని ఉంటుంది. ఈ 3 మందులను ఏదైనా పర్లేదు పేను బంకకు. ప్రెగాసిస్ కొట్టిన వైట్ ప్రెగాసిస్ కూడా పనిచేస్తుందండి. కాకపోతే ఏంటంటే మనకు చిన్న కంపెనీ నుంచి పెద్ద కంపెనీ ఏ కంపెనీ అయినా కూడా మనకు మ్యాక్సిమం డైఫెథన్ టెక్నికల్ కదా మన ప్రెగాసిస్ అంటే అన్ని కాంబినేషన్లో ఇస్తున్నారు. మనకు తెలియకుండానే రైతులు వాడుతున్నారు కాబట్టి ఎప్పటికీ ఒకే రకమైన టెక్నికల్ వాడడం వల్ల కూడా ఈ ఏదైతే మనకు దోమ అనేది ఉందో అది హ్యూమిడిటీ పరంగా పెంచుకుంటుంది అన్నట్టు, దాని మందు యొక్క పనితనం తగ్గిపోతుంది దాని మీద. కాబట్టి కొంచెం మార్చుకోవాలి మనం. తెల్ల దోమ మీద పనిచేసే మందులు చాలా ఉన్నాయి కాబట్టి ఒకే రకమైన మందులు కాకుండా మార్చి మార్చి వాడడం వల్ల నీకు కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది.
తక్కువ ధరలో బ్లాక్ ట్రిప్స్కి వచ్చేసి నీకు తక్కువ ధరలో పనిచేసే మందు ఇన్స్పీ ఒకటి బాగుంటుందండి. సిమోడిస్ ఉంది కదా, ఇసోసైక్లోఫెరామ్ టెక్నికల్ ఉంటుంది అందులో. అదే టెక్నికల్ కూడా చూపిస్తాను మీకు. ఇదే ఇసోసైక్లోఫెరామ్ అని చెప్పాను కదా, ఈ పర్సంటేజ్ మనకు డబుల్ పర్సెంట్ ఉంటుంది. సేమ్ ఇదే కంపెనీలో సిమోడిస్ కాకుండా మనకు ఇన్స్పీ అని ఉంటుంది. తక్కువ రేట్లో బ్లాక్ ట్రిప్స్కు మంచి మందు అది. ఇదేమో నీకు సిమోడిస్ కదా, సేమ్ ఇదే కంపెనీలో ఇన్స్పీ అని ఉంటుంది. సేమ్ టెక్నికల్ పర్సంటేజ్ కూడా మనం దీనికంటే డబుల్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మంచిగా పనిచేస్తుంది అది. తక్కువ రేట్లో బ్లాక్ టిప్స్ అది. ఒకటి ఫ్లవర్ పిందె కావడానికి ఇవరకు చెప్పినటువంటి మీ ఏరియాకి అందుబాటులో ఉంటున్న ఫరక్రామ్ తీసుకోండి, లేదనుకుంటే క్రాప్ మ్యాక్స్ కానీ మెకరీనా కానీ తీసుకోండి. మెకరీనా మనకు యూపీఎల్ కంపెనీ, క్రాప్ మ్యాక్స్ ఏమో మనకు కొట్టేవ కంపెనీ. ఇంకోటి ఫ్లవరింగ్ ఎక్కువగా ఉంది, పాస్మేట్ కొట్టాను, వాటర్ ఆపాలా లేదంటే ఇవ్వాలా అన్న.
రెండు యూరియా బస్తాలు వేసుకొని వస్తాను నేను.
వాటర్కు దానికి సంబంధం లేదండి, పాస్మేట్ కొట్టుకోవచ్చు కానీ మాటి మాటి కూడా కొట్టద్దు, కొంచెం హార్డ్ మందు కాబట్టి ఫ్లవరింగ్
ఆడి నంబర్ తెలియదా?
మీద తక్కువ తక్కువ మందులు కొట్టుకునే బెస్ట్ అండి.
కాదు. ఆహా. తమ్ముడు లేడా?
నెంబర్ కొట్టు, నువ్వు నెంబర్ కొట్టు ఇప్పుడు.
ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే అడగండి, లైవ్ కూడా క్లోజ్ చేద్దాం ఇక.
సరే సరే. వినోద్.
అన్న పోర్షన్ మెగ్నీషియం జింక్ మీకు సమస్య ఏందో చెప్పండి పెండెం శివ గారు, సమస్యను బట్టి కలుపుకోలేదని కూడా మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్యను బట్టి.
నేనే ఫోన్ చేద్దాం అనుకున్నా, తమ్ముడు నంబర్ నాకు కావచ్చు. మరి కరెంట్ పోయి వచ్చింది, మరి ఏమైనా పైపు వచ్చింది ఒక్కసారి చూడు అన్నా అని చెప్పేసి అనుకున్నాను. ఇక ఆల్రెడీ ఆడ బస్తాల కోసం వచ్చినాం కదా, అన్నం తిన్నా వచ్చి. సరే బాబు.
ఒకటి నరేష్ అట కందిలో పూత కంటే మీకు టబోలి బాగుంటుందండి. టబోలును మియోత్రిని వాడుకొని పురుగు మీద దాని మీద పనిచేస్తుంది మీకు రెండు కూడా. చెప్పన్న యూరియా లేదన్న
యూరియా అన్న ఉన్నాయండి, ఆల్టేషన్
ఎప్పుడు చెప్పిండు? లే అడుగు మరి మళ్ళీ ఒకసారి అడుగు. లేదు నేను లైవ్లో ఉన్నా, నేను ఇప్పుడు
ఫోన్ చేస్తాను, నంబర్ ఎక్కువ.
మనకు చెప్తాడు.
హలో,
మీ కందిలో వచ్చేసి పురుగుకు మరియు పూతకు ఇవి రెండు కొట్టుకోండి అన్న. ఇది టబోలి అనేది ఫ్లవరింగ్ మీద పనిచేస్తుంది పూతకు కందిలో. ఈ మియోత్రిన్ అనేది పురుగు మీద, తెల్లదోమకు పచ్చదోమకు ఏదైనా కూడా పనిచేస్తుంది మియోత్రిన్ అనేది.
300 అట్నా
నరేష్ గారు ఇది వాడుకోండి,
తీసుకున్నాడు అట్నా?
ఇవి రెండు.
సరే
ఇంకెవరికైనా డౌట్ ఉంటే అడగండి, లేదంటే లైవ్ క్లోజ్ చేద్దాం.
చెప్పు ఒకసారి నంబర్. 99 51
జంప్ వచ్చేసి నీకు అది 16.50 అట్లా పడుతుంది, 100 గ్రాములు 16.50 17.50 మధ్యలో ఉంటుంది. ఒక రూపాయి అటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఒరిజినల్ మాత్రం కంపల్సరీ 17.50 అట్లా పడుతుంది ఒరిజినల్ అయితే.
2626 75.
దాంట్లో కూడా డూప్లికేట్ వస్తుంది కాబట్టి కొంతమంది తక్కువ రేటుకి ఇస్తున్నారు.
మరి సరేనండి, కామెంట్లు కూడా ఎవరు చేస్తలేరు కాబట్టి మరొక లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు. జై జవాన్, జై కిసాన్.